నిజామాబాద్ నగరంలోని గాయత్రి నగర్లో ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నడిపిస్తుంటారు నవరాత్రి సందర్భంగా. అయితే ఈసారి ఆ రూపాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అమ్మవారి రూప ప్రతిష్టత ఏంది, అమ్మవారి యొక్క పూజా నిబంధనలు ఏందో ఇక్కడ ఉన్న భవానీమాల వేసుకున్న స్వాములని తెలుసుకుందాం. అమ్మవారి రూపం ఏంటి స్వామి?
మణిదీపేశ్వర అమ్మవారు,
మణిదీపేశ్వరి అమ్మవారి రూపం ఉంది. పక్కకు ఇంకా ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు.
లక్ష్మీ సరస్వతి,
లక్ష్మీ సరస్వతి. కింద ఉన్నవారు
బ్రహ్మ విష్ణు రుద్రుడు మహేశ్వరుడు.
ఓకే
సంవత్సరము ఇరవై ఏడో సంవత్సరం అమ్మవారి యొక్క రూపం దశమహావిద్యలతో సహా మణిదీపేశ్వరి అమ్మవారిని మనం ఇక్కడికి కొలువు తీర్చడం జరిగింది.
కృష్ణపంతులు గారు, ఇప్పుడు గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని పెట్టుకొని పూజలు చేస్తున్నారు. మొదటి సంవత్సరానికి ఇరవై ఏడవ సంవత్సరానికి గల తేడా ఏంటి?
మొదటి సంవత్సరము మేము పెట్టినప్పుడు వారం రోజుల ముందే పెట్టాము. అది అమ్మ ఆజ్ఞగా తీసుకున్నాము, అమ్మ ఆజ్ఞతోటి పెట్టాము. మొదటి సంవత్సరంలో ఎంత ఉన్నామండి, పది పన్నెండు మంది ఉంటాం. కానీ ఇప్పుడు చాలా అనంతం మాది కూడా. ఇప్పుడు
ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని గాయత్రి దేవాలయంలో పెట్టుకొని పూజ చేస్తున్నారు కదా, ఏమైనా అద్భుతాలు చెప్పుకోదగ్గ విషయాలు ఏమైనా జరిగాయి?
చాలానే జరిగాయి. చెప్పుకుంటూ పోతే మాకు కూడా చాలానే ఉంది. అనుకున్న కోరికలు మాత్రం తప్పకుండా తీరుతాయి. ఎందుకంటే ఇక్కడ నిత్యం చండీ జరుగుతుంటుంది. అలాగే రుద్రం, అతిరుద్రం, రుద్రయాగాలు, చండీ యాగాలు, మృత్యుంజయ హోమాలు, ప్రత్యంగిర హోమాలు అవన్నీ జరుగుతుంటాయి.
అయితే మీరు ఇందాక అన్నట్టు పత్తింగిరి హోమం అని చెప్పారు. నాకు తెలిసి తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ మటుకు పత్తింగిరి హోమాలు చేయరు. దాని ప్రత్యేకత ఏంటి?
ప్రత్యంగిర హోమం చేయడం అంటే అదొక శక్తి స్వరూపం, దానికి కావాల్సిన పాండిత్యం కావాలి. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఈ అమ్మవార్లను పూజించాలి అంటే మనం నార్త్ సైడ్ ఎక్కువగా ఉంటుంది ఇల్లు కాబట్టి నార్త్ నుంచి కూడా మనము కాశీ నుంచి బ్రాహ్మణులను, మళ్ళీ మధుర నుంచి, హరిద్వార్ నుంచి, ప్లస్ అలాగే మనము రాజమండ్రి, విజయవాడ నుంచి పురోహితుల్ని తీసుకురావడం జరిగింది.
చూశారుగా మిత్రులారా, ఇది సంగతి. గాయత్రీదేవి దేవాలయంలో ఏర్పాటు చేసినటువంటి నవరాత్రి ఉత్సవాలలో మన రాష్ట్రం నుంచి కాక కాశీ నుంచి వేద పండితులు తీసుకొచ్చి ప్రత్యేకమైన హోమాలు, ప్రత్యేకమైన పూజా విధానాలతో అమ్మవారి ఆశీర్వాదాలు నిజామాబాద్ ప్రజలందరికీ ఉండాలని ఇక్కడ ఉన్న స్వాములు భక్తులు కలిసి ప్రత్యేకమైన పూజలు చేయిస్తున్నారు. ఇది సంగతి. మీడియా ద్వారా నేను కోరుకున్నది ఒకటే, ప్రతి ఒక్క వ్యక్తి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై భవాని. అలాగే గాయత్రీదేవి దేవాలయంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపాన్ని దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులను అడిగి వాళ్ళు ఏ విధంగా అమ్మవారిని దర్శించుకున్నారు, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత యొక్క ఆనందం ఏందో తెలుసుకుందాం. అమ్మ జై భవాని.
జై భవాని. ఇక్కడ దశమహావిద్యలు సహిత మణిదీపేశ్వరి స్వామి అమ్మవారితోటి ప్రతిష్టాపన జరిగింది. చాలా బాగుంది. సో ఈ సంవత్సరము మణిదీపేశ్వరి సహిత దశమహావిద్యల్ని చూయిస్తున్నారు. ఇలా చూడడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడే ఏదైతే ప్రతిష్ఠించి చూయించారో మనం అక్కడికి వెళ్ళలేము, ఆ ప్లేస్కి వెళ్ళలేం కాబట్టి కనీసం ఇక్కడ చూసుకుని దర్శించడం అనేది చాలా ఆనందంగా ఉంది.